హైయోస్ Matka మన వరుణ్ తేజ్ సినిమా మన 14 రిలీజ్ అయింది. 15, 16, 17, ఈరోజు 7, సారీ ఈరోజు నాలుగో రోజు. పాపమండి, ఏం చేద్దాంలే, ఇంకా ఏం చేయలేము. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్ హీరోలువే జనాలు లేకపోతే షోలు ఎత్తేస్తారు. అలా ఈ మట్కాకి సంబంధించి రిలీజ్ అయిన చోట్ల జనాలు రాని చోట్ల చాలా తక్కువ మంది అనుకుంటే వాళ్ళు టికెట్ డబ్బులు ఇచ్చి వెనక్కి పంపించేస్తున్నారు అండ్ షోలు రద్దు చేస్తున్నారు. ఎందుకో కరెంట్ ఛార్జీలు కూడా రావని. ఇక మల్టీప్లెక్స్లు ఉన్నాయి. ఈ త్రిబుల్ ఏ ఉంది కదా, ఏషియన్ సునీల్ వాళ్ళది, తర్వాత అల్లు అర్జున్ది, అలా అంత కలిపి ఉంటారనమాట. Then ఈ త్రిబుల్ ఏ థియేటర్స్ ఎక్కడైతే ఉన్నాయో మల్టీప్లెక్స్లు, అందులో కూడా Matka పడింది. బట్ Matka వచ్చేసి ఏం చేసినారు, జనాలు రావట్లేదని చెప్పేసి తీసేశారు. దాంతో ఇక వరుణ్ తేజ్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్, నేను పుష్ప మూవీకి సంబంధించి చెప్తూ, నేను Matka సినిమాకి సంబంధించి చెప్తూ ఒకటే అన్నా, ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటారు, మరి వరుణ్ తేజ్ సినిమా ఏంటి మరి ఎంత ఘోరంగా అయింది, మరి దానికి వెళ్ళాలి కదా, మీరు ఆడించాలి కదా అన్న. సో అప్పుడు ఏమనుకున్నాం, పుష్ప అయినా త్రిబుల్ ఆర్ అయినా Matka అయినా రేపు చిరంజీవి గారితో వచ్చి విశ్వంభర ఏదైనా సరే సినిమా బాగుంది అంటే సగటు ప్రేక్షకుడికి నచ్చాలి. ఫ్యాన్స్ ఏముందండి, మహా అయితే ఒక పూట, ఒక రోజు, 2 రోజులు అంతే. నార్మల్ అతనికి నచ్చితేనే రిపీటెడ్గా వస్తారు, లేదన్నప్పుడు టికెట్లు వస్తాయి అండ్ దీనికి థియేటర్ కూడా నిండిద్ది అనమాట. సో విషయం ఏంటి ఇప్పుడు ఇదే, మెగాన మరల అల్లు అర్జున్ మీద పడి వీళ్ళు హడావుడి చేయడం అనేది కరెక్ట్ కాదు. సో నేను ఒకటే అంటున్నా, సినిమాకి జనాలు ఉంటే, థియేటర్లో జనాలు ఉంటే ఎవరైనా షో ఎందుకు రద్దు చేస్తారు? వాళ్ళు లేకున్నా షో రద్దు చేయడం కావచ్చు, ఇంక రాదులని చెప్పేసి షోస్ ఎత్తేయటం కావచ్చు జరుగుతుంది తప్ప వేరేది కాదు. ఇంకా అల్లు అర్జున్ మీద కొంతమంది వాంటెడ్ సోషల్ మీడియాలో రచ్చ చేయడం అంటే కరెక్ట్ అయితే కాదు.